నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వైకుంఠ ఏకాదశి దాని విశిష్టత ఏమి తెలుసుకోబోతున్నాము. వైకుంఠ ఏకాదశికే ముక్కోటి ఏకాదశి అని, మోక్షద ఏకాదశి అని కూడా పేర్లు ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి అంటే విష్ణుదేవుడు నివాసం ఉండేటటువంటి లోకం ఏదైతే ఉందో దానిని వైకుంఠం అని పిలుస్తూ ఉంటాం. ఈ రోజున ఉత్తర ద్వారం ద్వారా దేవతలంతా కూడా విష్ణుమూర్తి దర్శనం చేసుకొని వారి మొరను స్వామివారికి నివేదిస్తున్నారు. కాబట్టి వైకుంఠ ఏకాదశి అనేటటువంటి పేరు వచ్చింది. అలాగే విష్ణు క్షేత్రాలలో అన్నిట్లో కూడా ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైష్ణవ క్షేత్రాలన్నిటిలో ఉత్తర ద్వారం ద్వారా భక్తాదులు స్వామివారిని దర్శించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశికే ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి గరుత్మంతునిపై 3 కోట్ల మంది దేవతలతోటి భూలోకానికి విచ్చేసి భక్తాదులకు దర్శనమిస్తుంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే దీనికే మోక్షద ఏకాదశి అని కూడా పేరు. ఎవరైతే ఈ ఏకాదశి రోజున ఉదయం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తం నుంచి ఉపవాసం ఉంటూ స్వామివారిని విష్ణు సహస్రనామావళి పారాయణ, స్వామివారిని నిత్యం స్మరిస్తూ ఆ రోజంతా కూడా ఉపవాసం, కేవలము పళ్ళు లేదా పచ్చి పాలతోటి ఆ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు స్వామివారికి పూజ చేసి దానిని ఆహారంగా ప్రసాదంగా తీసుకునేటటువంటి వారికి అద్భుతమైనటువంటి మోక్షం, అంటే ముక్తిని ప్రసాదిస్తుంటాడు. కాబట్టి దీనికి మోక్షద ఏకాదశి అని కూడా పేరుంది. అయితే ఈ ఏకాదశిని పురాణంలోకి వెళ్తే ఈ ఏకాదశి ప్రశస్తి ఏమయ్యా అంటే, దేవతలందరూ కూడా ముర అనేటటువంటి రాక్షసుడి యొక్క బాధలు భరించలేక విష్ణుమూర్తితో మొరపెట్టుకుంటారు. విష్ణుమూర్తి వారి మొర ఆలకించి ముర అనే రాక్షసుడితోటి దాదాపుగా 1000 సంవత్సరాల పాటు యుద్ధం చేస్తాడట. ఈ 1000 సంవత్సరాల కాలంలో ఆయన బాగా అలసిపోయి కాసింతసేపు విశ్రాంతి తీసుకోవాలని ఒక గుహలో విశ్రమిస్తాడు. అప్పుడు ఆ విశ్రమించినటువంటి విష్ణుమూర్తిని సంహరించడానికి ముర అనే రాక్షసుడు వచ్చినప్పుడు విష్ణుమూర్తి దేహం నుంచి ఒక దివ్యమైనటువంటి యోగమాయ అనేటటువంటి కన్య ఉద్భవిస్తుంది. అంటే ఇది పక్షం రోజులలో ఏకాదశి అనేటటువంటి తిథి రోజున ఉద్భవించింది కాబట్టి ఆ కన్యకు ఏకాదశి అనేటటువంటి పేరుంది అని చెప్పి పురాణాలు ఉల్లేఖిస్తూ ఉన్నాయి. ఈ ఏకాదశి అనే కన్య ఆ మురానే రాక్షసునితో యుద్ధం చేసి విజయం సాధిస్తుందని చెప్పేసేసి, కాబట్టి ఇది వైకుంఠ ఏకాదశిని, అలాగే ముక్తిని ప్రసాదిస్తుంది కాబట్టి మోక్షద ఏకాదశి అని 3 కోట్ల మంది దేవతలతో విష్ణుమూర్తి గరుత్మంతునిపై విహరించడం జరుగుతుంది కాబట్టి ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ఏకాదశి ఉత్తరాయణ ప్రవేశానికి ముందున్నటువంటి కాలంలో, ముందున్నటువంటి పక్షంలో ఏకాదశి రోజున వస్తుంది. అంటే వాతావరణంలో మార్పులు, సూర్యుని యొక్క అయనం ఉత్తరాయణం, ఆ ఉత్తరాయణానికి ముందున్నటువంటి కాలంలో వస్తుంది. ఇది చాలా విశిష్టమైనటువంటిది. వైష్ణవ క్షేత్రాలు అన్నిటిలో కూడా ఆ రోజు స్వామివారిని నిత్యం స్మరిస్తూ విష్ణు సహస్రనామావళి పారాయణ చేస్తూ ఉపవాస దీక్షతోటి కఠోరమైనటువంటి నియమాలు అనుసరిస్తూ ఏకాదశి వ్రతం చేయడం అనేది జరుగుతూ ఉంది. సంవత్సర కాలంలో ప్రతి మాసంలో 2 ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరంలో 24 ఏకాదశులు లేదా సాధారణంగా 26 ఏకాదశులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలోని ప్రతి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నట్టుగానే ఫలితం ఉంటుంది అని చెప్పేసేసి ఈ ఏకాదశికి చెప్తా ఉంటారు. ఏకాదశి అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు మొత్తం కలిపి 11 ఈ విషయాలపైన మనిషి నిగ్రహం కలిగి ఉండడం, ఆ కలిగి మనస్సుని స్వాధీనం చేసుకొని మనిషి తన తన రంగాలలో విజయం సాధించడమే ఏకాదశి యొక్క విశిష్టత. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి భక్తాదులందరూ కూడా ఈ మాసం, ఈ సంవత్సరంలో 2025 జనవరి 10వ తేదీ వస్తుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా వైష్ణవ క్షేత్రాలలో తెల్లవారుజాముననే స్వామివారి దర్శనం చేసుకొని ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామావళి లేదా స్వామివారి నామస్మరణ చేస్తూ విశేషంగా ఆ రోజు గడపవలసిందిగా భక్తులను, హిందూ సోదరులను కోరుతూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్.